నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, ఇప్పుడు మే నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది? కొన్ని గ్రహాల మార్పు కూడా ఉంది కాబట్టి ప్రభావం ఏ విధంగా చూపిస్తుంది అంటారు?
అయితే వృశ్చిక రాశి వాళ్ళు కూడా ఈ నెలలో కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. ఏ రకంగా అంటే ఇంటా బయట రెండు రకాలుగా కూడా జాగ్రత్తగానే ఉండాలి. అంటే ఇంటా బయట అంటే సపోజ్ మనం చేసే వృత్తి ఉద్యోగాలు ఉన్నాయి. ఆ వృత్తి ఉద్యోగాల్లో వీళ్ళు ఏమాత్రం కొద్దిగా నిర్లక్ష్యం చూపినా ఎక్కడైనా సరే తప్పులు దొర్లే అవకాశాలు ఉన్నాయి. సరే, తప్పులు దొల్లటం వృత్తి టైంలో ఒక్కోసారి ఉండొచ్చు, అవతల వాళ్ళు కూడా దాన్ని కొంతవరకు పాజిటివ్గా అర్థం చేసుకోవచ్చు. కానీ ఈ నెలలో మనం ఏంటంటే చిన్న తప్పు చేసినా అది భూతద్దంలో చూసే పరిస్థితి ఉంటుంది.
ఓకే అండి.
సో అందుకని చేసే వృత్తి ఉద్యోగాల దగ్గర కొంతవరకు జాగ్రత్తగా వ్యవహరించడం, తొందరపాటు లేకుండా చూసుకోవటం అనేది ఒకటి. తర్వాత రెండోది ఏంటంటే ఏదైనా సరే మనం వృత్తి ఉద్యోగాల్లో మారాలి అనే పరిస్థితి ఉంటే కనుక అది మనకి మే పద్నాలుగో తారీఖు వరకు కూడా సాధ్యమైనంత వరకు ఆ ఆలోచనలకు కొంతవరకు దూరంగా ఉండటం మంచిది. అంటే తప్పనిసరి వాళ్ళు తీసేస్తే మనం ఏం చేయలేం.
మనంతా మనం మారాలంటే ఆలోచించు పద్నాలుగు దాటాక.
మారాలి అనుకుంటే మే పద్నాలుగు దాటాక. సో ముందుగా మాత్రం అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళకి ఇప్పటికే వీళ్ళకి సంతానం ఉందనుకోండి, ఆ సంతాన పరంగా కొంతవరకు వ్యాకులత అనేది ఉంటుంది. అంటే వాళ్ళు చెప్పిన మాట వినకపోవటం, లేదా చదువుల్లో వీరు ఆశించినట్టుగా వాళ్ళు వృద్ధి చెందకపోవటం, అంటే సంతానపరమైన వ్యాకులత, అంటే వాళ్ళపైన వాళ్ళ పరంగా టెన్షన్.
ఓకే.
సో అది ఈ నెలలో కొద్దిగా ఎక్కువ అవటం అనేది కూడా ఉంటుంది. సో అందుకని మనకంటే ఇంట్లోనూ ఇలా ఏదో రకమైన ఒత్తిడి ఎదుర్కోవటం లేదా అశాంతి ఎదుర్కోవటం. పోనీ బయట ఏదైనా గొప్పగా ఉందా అంటే బయటకు వచ్చినా మనం చేసే వృత్తి ఉద్యోగాల్లో ఇలా అనుకోని పొరపాట్లు చేస్తూ లోపల లోపల అమ్మో ఏమవుతుందో ఏమవుతుందో అనే భయానికి లోనవటం. సో ఈ రకమైన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఇంక మరి సరే వృత్తి ఉద్యోగాలు అనేవి చెప్పుకున్నాం, డబ్బులు అసలు పోనీ ఏదో విధంగా వస్తాయా,
అవును.
పరువు పోకుండా ఉంటుందా, ఇలాంటి ప్రశ్నలు వేసుకుంటే కనుక డబ్బు మాత్రం ఏదో విధంగా పరువు పోకుండా వస్తాయి. సో ఆ టైంకి ఎవరో ఒకళ్ళు అడ్డేయటం, మొత్తానికి అమ్మయ్య ఈ ఈ గండ నుంచి గట్టెక్కాను అనుకునేది అయితే ఉంటుంది. సో ఆ రకంగా అయితే ఏం పర్వాలేదు.
ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చండి మే నెలలో?
మే నెలలో వివాహ ప్రయత్నాలు అయితే పర్వాలేదు, వీళ్ళకి కొంతవరకు పాజిటివ్గానే ఉండటం అనేది అయితే ఉంది. సో కనుక ఖచ్చితంగా వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు అయితే కనుక బలంగా చేసుకోవచ్చు. తర్వాత ఒకవేళ ఇదే వృశ్చిక రాశిలో జన్మించి ఎవరైనా ప్రేమ పెళ్లి చేసుకోవాలి అని కొంత ఉవ్విర్లూరుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ విషయాన్ని కొద్దిగా మే పద్దెనిమిది లోపు తల్లిదండ్రులకు చెప్పడం మంచిది. సో కొంత అనుకోకుండా ఆ రకంగా కుదిరే అవకాశాలు ఉన్నాయి.
ఓకే అండి.
సో అందుకని ప్రేమ పెళ్లి చేసుకునే వాళ్ళకి మే పద్దెనిమిది లోపు మంచిది. మామూలుగా ఇంక ఏ రకమైన వివాహమైనా సరే ఓవరాల్గా అయితే ఈ నెల చూడొచ్చు. సో కొంతవరకు ముందుకెళ్ళే పరిస్థితి అయితే పెళ్ళి విషయాల్లో కొంతవరకు ఉంది. తర్వాత ఇంకొక విషయంలో కూడా మంచి ఉంది. అంటే ఎవరైనా సరే దీర్ఘకాలికంగా గత కొద్ది నెలల కంటే వీళ్ళకి కూడా మొన్న మార్చి ఇరవై తొమ్మిది దాకా గత రెండున్నర ఏళ్ళుగా అర్ధాష్టమ శని అనేది నడిచింది వృశ్చిక రాశికి.
అవునండి.
ఇప్పుడు వెళ్ళిపోయింది ఆ శని అనేది. సో అందుకని ఏదైనా సరే ఇల్లు తీసుకోవటం అనేది ఏదైనా సరే వాయిదా పడుతూ వస్తే, లేదు మన ఇంటి కొంట్లు మనం కడుతూ నిర్మాణం ఆపేసాం మధ్యలో ఏదో రకంగా. సో అలా ఆగిపోయిన గృహ నిర్మాణాలు కానీ, గృహం తీసుకోవాలనుకున్న విషయాలు కానీ అలాంటి వాటికి కూడా ఈ నెల మంచిది. సో అందుకని ఆ రకంగా కూడా వీళ్ళ ప్రయత్నాలు అయితే కనుక సాగించుకోవచ్చు, కొంత ముందుకెళ్తుంది.
ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ఏ విధంగా ఉండొచ్చండి?
ఉద్యోగ అవకాశాలు అందుకే మనం ఇందాక చెప్పాం, ఏదైనా సరే కొత్తగా ఉద్యోగం రావటం అనేది కానీ, లేదా ఉద్యోగాల్లో మార్పు కానీ అనేది ఏదైనప్పటికీ కూడా మే పద్నాలుగు దాటిన తర్వాత నుంచే మంచిది. అంటే ఏదైనా మనకి ఏదైనా ఈ ఉద్యోగం విసుకొచ్చి ఇంకేదైనా మారాలి అనుకున్నా మే పద్నాలుగే తర్వాతే, లేదు కొత్తగా ఉద్యోగం రావాలి అనుకున్నా సో అది కూడా మే పద్నాలుగు దాటిన తర్వాత నుంచి మనకి ఎక్కువ అనుకూలత ఉండటం అనేది అయితే ఉంటుంది.
గురుగారు అయితే ఇప్పుడు వృశ్చిక రాశి వారికి మే నెలలో ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు?
రైట్, మే నెలలో వీళ్ళు కూడా ఎక్కువగా ఆంజనేయ స్వామికి సంబంధించినవే ఎక్కువగా చేసుకుంటూ ఉంటే కనుక ఇటు ఇంట్లోనూ కొంతవరకు మానసిక ప్రశాంతత పెరగటం అనేది ఒకటి, వృత్తి ఉద్యోగాల్లో కూడా కొంతవరకు ఆ గౌరవ మర్యాదలు చెడకుండా ఉండటం అనేది ఒకటి. సో అందుకని కొద్దిగా ఆంజనేయ స్వామికి సంబంధించినవి చేసుకోవాలి. అయితే వీళ్ళు మాత్రం మంగళవారాలు చేసుకోవాలి. సో మంగళవారాల పూట అప్పుడప్పుడు సరే మనం ఆంజనేయ స్వామి కోవిల్కి వెళ్తూ ఉండటం. తర్వాత రెండోది ఏంటంటే వాళ్ళకి అభ్యంతరం లేకపోతే ఈ ఆంజనేయ స్వామి సింధూరం అనేది పెట్టుకుంటే నుదుటిన కానీ లేదా ఇలా హృదయం మీద కానీ, సో అలా సింధూరం ధరించినా కానీ ఎక్కువ మంచి ఫలితాలు వస్తాయి. ఒకవేళ ఈ రెండు మనం ఏమీ చేసుకోలేము అనుకుంటే కనుక మంగళవారం పూట వీళ్ళు ఏదైనా సరే ఈ చందనం అని అమ్ముతారు మనకి, గంధం పౌడర్ చందనం పౌడర్ అని చెప్పి మనకి ఈ పచార మన పూజా సామాన్లు దొరుకుతాయి.
అవును.
సో మంగళవారం పూట కొద్దిగా చందనం కలిపిన నీటిని ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పోసినట్టయితే కనుక ఇతర ఇబ్బందులు ఏదైనా ఉంటే తగ్గుతాయి. ఆ రకంగా చేసుకుంటే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.